అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. భూమిని బాగా ప్రేమిస్తున్న గగన్ మరి భూమి చేపట్టుకున్న మేనేజర్ చెంప పగలకొట్టి చెయ్యి విరిచాడా? అసలు మరి అంతులేని ఆనందంలో భూమి, ఇంకా మరి కొత్త చిక్కుల్లో పడ్డ అపూర్వ, అపూర్వకి మరి ప్రమాదం పొంచుకు వస్తుందా? తను చేసిన నాగు విషయంలో తప్పు మరి ముందుకు రాబోతుందా? మరి ఏం జరగబోతుంది? అలాగే భూమి మరి నెమ్మది నెమ్మదిగా గగన్కి దగ్గరవుతూ ఉండగా నక్షత్ర ఎలాంటి ప్లాన్ చేయబోతుంది అన్నది అప్కమింగ్ రివ్యూ. భూమి గగన్ లవ్ స్టోరీ సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా చెర్రీ ఇంటికి వచ్చేస్తాడు. రావడం రావడంతోనే మరి ఇంకా కృష్ణప్రసాదు, ఏంట్రా అసలు ఏం జరిగింది, ఇందు విషయం ఎందుకంత ప్రాబ్లం అయింది అని చెప్పి అనగానే, ఇప్పుడైతే కూల్గా ఉన్నారు, కానీ ఒక వారం రోజులే కూల్గా ఉంటారు, తర్వాత మనం ఇస్తామన్న కట్నం ఇవ్వకపోతే ఇందుని ఇంటికి పంపించేస్తామన్నారు డాడీ అని చెప్పేసి అనగానే, అదేంట్రా కట్నం ఇవ్వకపోతేనే ఇంట్లోంచి పంపించేస్తే అదేం పెళ్ళనుకోవాలి? అదే అన్నాడు అన్నయ్య కూడా. ఉట్టి డబ్బు మనుషుల్లాగా ఉన్నారు వాళ్ళు, డబ్బులు ఇచ్చినా ఇందుని సరిగ్గా చూడరేమో అని చెప్పేసి అన్నారు అని చెప్పి అనగానే, ఇదేదో కొంచెం తేడాగా ఉందిరా, డబ్బులు ఇస్తామన్నాము ఇస్తాము, దానికే ఇంట్లో నుంచి ఇందుని ఎలా పంపించేస్తారు అని చెప్పేసి అనగానే, అదేంటండి అలా మాట్లాడతారు, మన ఆడపిల్ల వాళ్ళ ఇంట్లో ఉంటుంది అంటే దాన్ని ఆనందంగా చూసుకోవాలి, మనదే తప్పు, అపూర్వ వదిన ఇస్తానన్న సమయానికి డబ్బులు ఇవ్వలేదు, ఏదో ఒకటి మనకేం తక్కువ ఉందండి, వాళ్ళు అడిగిందెంత ఇచ్చేస్తే పోలేదా అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. చూడు మీరా, నువ్వు మీ అన్నయ్యతో మాట్లాడతావో మీ వదినతో మాట్లాడతావో నాకు తెలీదు, రేపు మాట్లాడి ఇందుకు ఇవ్వాల్సిన అన్నీ కూడా ఇప్పించేసేయ్ అని చెప్పేసి అంటాడు. సరేనండి అని చెప్పి అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి గగన్ ఒక పెద్ద ప్రాజెక్టుకి ఒక ప్రాజెక్ట్ని టేకప్ చేస్తాడనమాట. ఆ ప్రాజెక్ట్ ఏంటంటే చాలా పెద్దది. ఆ ప్లేస్లో ఒక పెద్ద కొండ అనేది ఉంటుంది. ఆ కొండని తొలగించి అక్కడ వెంచర్ స్టార్ట్ చేయాలని గగన్ ప్లాన్ అనమాట. దానికోసం అని చెప్పి చాలామంది రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళని అందరినీ కూడా మరి మీటింగ్ పెట్టుకోవాలని చెప్పి కాన్ఫరెన్స్ తీసుకుని అందరికీ మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పి భూమికి చెప్తారు. ఇంకా భూమి అందరికీ ఫోన్లో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ఇంకా నెక్స్ట్ మండే రోజున అందరికీ మీటింగ్ ఉందని చెప్పి చెప్తుంది. సరే అని చెప్పి వాళ్ళు వేరే వేరే ఊళ్ళలోంచి వచ్చే వాళ్ళంతా కూడా ఆ మీటింగ్కి ఒక్కొక్కళ్ళు భూమికి ఫోన్ చేస్తూ ఉంటారు. ఇంకా భూమి వాళ్ళందరికీ కూడా రూమ్స్ బుక్ చేసి వాళ్ళ అకామిడేషను వాళ్ళకంతా కూడా దగ్గరుండి చూసుకుంటుంది. మొత్తానికి వర్క్లో జాయిన్ అయిన దగ్గర నుంచి కొంచెం కొంచెం వర్క్ నేర్చుకుంటూ భూమి కొంచెం కొంచెం పర్ఫెక్షన్ చూపిస్తూ ఉంది. ఇంకా ఈ విషయంలో గగన్ కూడా తనకి నాలెడ్జ్ చదువు తక్కువ ఉంది కానీ బయట నాలెడ్జ్ బాగానే ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా కానీ చెర్రీ చెప్పడంతో భూమికి దత్తత ఆపేసుకున్న విషయంలో నిజంగా వాళ్ళు ఇంత ఘోరం చేశారా, భూమిని పోలీస్ స్టేషన్కి పంపించాలని చూసారా, నిజంగా భూమికి భూదేవి అంత ఓర్పు ఉన్నట్టే వాళ్ళ ఇంట్లో అయినా ఉంటుంది. వాళ్ళు భూమిని ఎలాగైనా టార్గెట్ చేశారు, కానీ వాళ్ళ తలతన్ వాళ్ళు తంతే తన తలదన్నేలాగా ఉండాలి. భూమిని నేను కాపాడుకుంటా, తనకి ఎటువంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను. తను నా దగ్గరికి వచ్చింది, నా ఆఫీస్లో జాయిన్ అయింది కాబట్టి తను నా ఎంప్లాయీ, అలాగే తనకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా తన వెంట నేను ఉంటాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా గగన్ ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి కిందకు వచ్చి అమ్మా అని చెప్పేసి అంటాడు. ఏంట్రా? ఇవాళ ఆఫీస్లో మీటింగ్ కండక్ట్ చేశాను. అవునా, ఇదంతా కూడా భూమినే చేసిందా అని చెప్పేసి అంటుంది. ఇదంతా భూమినే చేసింది, భూమిని మనం చాలా తక్కువ అంచనా వేశాను, కానీ భూమి దగ్గర చాలా టాలెంట్ ఉంది అని చెప్పేసి అంటాడు. ఉంటే మంచిదే కదరా, మన కంపెనీకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి అంటుంది. అయినా గగన్ ఏం ఆలోచించావురా, నక్షత్ర విషయం ఏమైనా ఆలోచించావా అని చెప్పి కావాలని గగన్ని రెచ్చగొట్టాలని భూమిని ప్రేమిస్తున్నాను, భూమినే చేసుకుంటాను, నాకు నక్షత్ర వద్దు అని చెప్పేసి చెప్పాలని శారద, నాన్న త్వరగా నీ మనసులో ఏముందో చెప్తే నక్షత్ర కూడా మంచి పిల్లే కదరా, అందంగా ఉంటుంది, మనకి ఎలాగైనా సొంత కావలసిన మనిషి, ఏదో నిర్ణయం తొందరగా చెప్పావనుకో తాంబూలాలు పుచ్చుకుందాం అని. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది నీకేం అర్థం కావట్లేదు, నిన్న ఆ అపూర్వ ఏమన్నా మెస్మరైజ్ చేసిందా ఏంటి? లేకపోతే నాకు నక్షత్ర కోడలుగా రావడం అసలు ఇష్టం లేదని నువ్వే కదా చెప్పావు, ఇప్పుడేమో నక్షత్ర విషయం గుచ్చుగుచ్చు చెప్తున్నావేంటి? అసలు నీ మనసులోంచి వచ్చే మాట ఇదేనా? అలా అడుగు అన్నయ్య, అమ్మేంటో వింతగా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంది, కోడలు రావాలి కోడలు రావాలని ఓ కలలుగంటోంది, చేసుకో అన్నయ్య పెళ్ళి అనగానే చెప్పాను కదా ఒక్కసారి, నేను కమిట్ అయితే ఎవరి మాట నేను వినను, నా మనసులో భూమికి తప్ప ఎవరికి స్థానం లేదని నేను చెప్పాను, మళ్ళా నా దగ్గరికి ఇలాంటి టాపిక్ వస్తే మాత్రం ఊరుకోను అని చెప్పేసి అంటాడు. అదేంట్రా మరి ఆ భూమి ఏమో తనకిష్టం లేదని చెప్తుంది కదా, మరి నీకు పెళ్ళి అయ్యేది ఎలాగా, నాకు కోడలు వచ్చేది ఎలాగూ, నా కోరిక నెరవేరేది ఎలాగా అని చెప్పి అంటుంది. చూడమ్మా, భూమి అప్పుడు అనింది, ఏమో తన మనసు మారొచ్చేమో, మారితే అప్పుడు తను కూడా మన కోడలుగా రావడానికి ఇష్టపడుతుందేమో, కొంతకాలం వెయిట్ చేద్దాం. ఏంట్రా వెయిట్ చేసేది, నీకంటే చాలా చిన్నది ఇందు, పెళ్లి చేసి పంపించేలేదా? పెద్దవాడివి, ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి, ఇంకా పెళ్ళి కాకుండా అలా ఉండాలని చూస్తున్నావా? నాకు తెలీదురా, నాకు అర్జెంటుగా పెళ్ళి అవ్వాలి, ఆ తర్వాత ఏ మనవడో మనవరాలో వస్తే ఆడించుకుంటూ నేను కాలక్షేపం చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ అమ్మ కోరిక నెరవేరాలంటే ఖచ్చితంగా భూమి మనసు మారాలి అని చెప్పేసి అంటాడు. మారాలి మారాలంటే మారుతుందా? మనమే మార్చాలి అని చెప్పేసి అంటుంది శారద. మనం మార్చడం అంటే ఏం మార్చాలి? ఏం మార్చడం ఏంటి? తనతో ప్రేమగా ఆప్యాయంగా ఉంటే తనకే ప్రేమ కలుగుతుందేమో. ఎన్ని సినిమాలు చూడలేదు, వద్దన్న వాళ్లే ఏకమైపోయి ఆకాశమంతా పందిరి వేసి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎంతమందినో చూశాను. ఎప్పటికైనా భూమి నీకు దక్కిద్ది అని చెప్పేసి అనుకుని శారద, సర్లేరా ఆఫీస్కి వెళ్ళు, మీటింగ్కి లేట్ అవుతుందన్నావు కదా అని చెప్పేసి అనగానే ఓకే మమ్మీ బాయ్ మమ్మీ అనుకుంటూ ఇంకా గగన్ బయటకు వచ్చి కార్ స్టార్ట్ చేసి ఆఫీస్కి వెళ్తాడు. వెళ్ళేటప్పుడు మొత్తం రోడ్డంతా బ్లాక్ అయిపోయి ఉంటుంది. అంతా కూడా ఎగ్జామ్స్ హడావిడి కావడంతో మొత్తం అంతా ఎక్కడికక్కడ ఆగిపోవడంతో గగన్ మీటింగ్కి త్వరగా వెళ్ళాలి, అటెండ్ అవ్వాలి, ఇలా ఆగిపోయింది ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అసలు భూమి ఆఫీస్కి వెళ్ళిందా అని చెప్పేసి అని భూమికి కాల్ చేస్తాడు. భూమి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పేసి అంటుంది. గుడ్ మార్నింగ్ భూమి, ఎక్కడున్నావు అనగానే నేను ఆఫీస్కి వచ్చేసాను సార్, వాళ్ళందరికీ కూడా కాన్ఫరెన్స్ హాల్లో వాళ్ళకి మీటింగ్కి అన్ని ఏర్పాట్లు చూశాను, మీరు వచ్చిన తర్వాత మీరు మీటింగ్ స్టార్ట్ చేయడమే ఆలస్యం అని చెప్పేసి భూమి అంటుంది. Very good Bhoomi, very good అని చెప్పేసి అనగానే ఓకే సార్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా గగన్ మొత్తం అంతా ట్రాఫిక్ కానిస్టేబుల్ వచ్చి ఆ ట్రాఫిక్ అంతా క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా హాస్పిటల్లో మరి నర్సు వాళ్ళ అమ్మగారికి కొంచెం అర్జెంటుగా సీరియస్ అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా తనకి ఒక లక్ష రూపాయల వరకు బిల్లు కడితే కానీ మళ్ళా మామూలుగా ఆరోగ్యం అవ్వదని చెప్పి డాక్టర్ చెప్పటంతో ఇప్పటికే చాలాసార్లు నాకు అపూర్వ గారు డబ్బులు ఇచ్చారు, ఇప్పుడు అమ్మకి ఈ లక్ష రూపాయలు కట్టకపోతే బ్లడ్ ఎక్స్చేంజ్ చేయాలని చెప్పేసి అంటున్నారు, ఖచ్చితంగా డబ్బులు కావాలి, ఇప్పుడు వెళ్ళి అడిగితే ఇస్తుందా? ఇవ్వకపోతే బండారం అంతా బయట పెడతానని చెప్తాను, మా అమ్మ ప్రాణాలు కాపాడుకోవడానికి ఎంత పనైనా చేస్తాను అనుకుంటూ నర్సు ఇంకా ఎలాగైనా సరే అపూర్వ దగ్గరికి వెళ్ళి డబ్బులైతే తెచ్చుకోవాలి, నేను తప్పు చేస్తున్నాను ఒప్పు చేస్తున్నాను నాకు తెలీదు, కానీ మా అమ్మ ప్రాణాలు నాకు ముఖ్యం అని చెప్పేసి అనుకుంటూ పాపం బ్యాగ్ తీసుకుని బయటకు వస్తుంది. రావడం రావడంతోనే నాకు డబ్బు కోసమే నేను మా అమ్మ జీవితం కాపాడుకోవడం కోసమే వస్తున్నా. కానీ ఆ అపూర్వకి అన్ని బంగళాలు, అన్ని ఇళ్ళు, కార్లు ఉండి కూడా అతన్ని ఎందుకు చంపిందో, అసలు ఎందుకు చంపాలనుకుందో, ఇప్పుడేమో చంపేసి చట్టానికి దొరకకుండా హాయిగా కాలక్షేపం చేస్తుంది. అలాంటి వాళ్ళకి డబ్బు అన్నీ ఉంటాయి. మాకు మాత్రం పేదరికం అనుభవిస్తూ రూపాయి మా అమ్మ ప్రాణం కాపాడుకోవడానికి నేను తప్పు చేస్తున్నాను అనుకుంటూ ఇంకా వస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో అపూర్వ ఫోన్లో తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఇట్లా చెప్తూ ఉంటుంది. ఏంటే ఎంతని బాధ ఎంతని బాధని దాచుకుంటా అని చెప్పు, ఒకప్పుడులాగా బావ లేడు అని చెప్పేసి అంటుంది. ఏమైంది? బావగారు నిన్ను బాగా చూసుకుంటారు కదా, శోభచంద్ర చనిపోయినాక నిన్ను ఇష్టపడే కదా చేసుకున్నాడు, తను బాధలో ఉంటే తను బాగా చూసావని నిన్ను పెళ్లి చేసుకున్నాడు. నక్షత్ర పుట్టింది, నక్షత్రకి ఇప్పుడు పెళ్లి వయసు కూడా వచ్చింది, మీ మధ్య ఏంటి మనస్పర్ధలు అని చెప్పి అనగానే ఏం చెప్తాను చెప్పు, కొత్తగా ఒక అమ్మాయి మా ఇంటికి వచ్చింది, ఆ అమ్మాయి అంటే ప్రాణం పెడుతున్నారు, తన కోసం మమ్మల్ని వదులుకోవడానికి కూడా సిద్ధపడిపోతున్నారు. ఎంత బాధగా ఉంటుంది. మన నా భర్త నా కూతురికి నాకు ఇవ్వని ఇంపార్టెన్స్ వేరే ఎవరో రోడ్డు మీద వచ్చిన అనాథకి ఇస్తూ ఉంటే నువ్వైతే ఊరుకుంటావా స్పందన అని చెప్పి అనగానే చచ్చినా ఊరుకోను. అయినా అలాంటి పరిస్థితి నువ్వెందుకు ఇచ్చావే? వచ్చిన రోజునే బావా ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయిని మనం ఇంట్లో పెట్టుకోవడం ఏంటి, వద్దొద్దు అని చెప్పి ఆ రోజే పంపించాలి అని చెప్పేసి అనగానే ఏమోనే నాకంతా పోనీలే ఒక రోజు ఉంటుంది రెండు రోజులు ఉంటుంది అనుకున్నా, కానీ దానిని ఏకంగా దత్తత తీసుకుంటాననే చూస్తున్నారు. ఈ విషయంలో నక్షత్ర నేను చాలా బాధగా ఉంటున్నాము, ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియటం లేదు అనగానే ఇంతకీ అయిపోయిందా అని చెప్పి అనగానే లేదు లేదు, ఆ భూమినే ఆపేసేయడం వలన బావ ఊరుకున్నారు, కానీ మా విషయంలో అసలు ఆయన కొంచెం కూడా వాల్యూ ఇవ్వట్లేదు అని చెప్పేసి అంటుంది. ఆ విషయంలోనే గొడవ పడి నన్ను బయటకు గెంటేయడం కూడా జరిగింది, ఏం చేయమంటావు చెప్పు అనగానే నీ ఇల్లు నీకు హక్కు, ఆయన బయటకు గెంటేస్తే నువ్వు బయట కూర్చుంటావా, లోపలికి వెళ్ళు, నేను వస్తాను, కావాలంటే మీ ఆయనతో మాట్లాడు. అమ్మో వద్దు వద్దే, ఎవరికైనా బయట వాళ్ళందరికీ చెప్పి నా పరువు తీస్తున్నావా అని చెప్పి అసలు శాశ్వతంగా గెంటేస్తారు అని చెప్పేసి అంటుంది. సరే నీ కాపురాన్ని నువ్వు చక్కదిద్దుకో, ప్రేమని పంచు, అప్పుడు ఆయనలో ప్రేమ వస్తుంది. ఎలాగైనా సరే నీ భర్తని ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడు, ఎలాంటి వాళ్ళైనా ఆ ప్రేమకి బానిస కావాల్సిందే అని చెప్పేసి చెప్తుంది. ఇంకా సరేలేవే ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా ఆఫీస్లో ఇంకా టకాటకా గగన్ వచ్చేస్తాడు. రావడం రావడంతోనే ఎంప్లాయీస్ అంతా కూడా విష్ చేస్తారు. లోపలికి రాగానే భూమి కూడా తన క్యాబిన్కి పిలవంగానే భూమి వస్తుంది. ఫైల్స్ అన్నీ రెడీ చేసావా భూమి అని చెప్పి అనగానే అన్నీ రెడీగానే ఉన్నాయి సార్, మొత్తం అందరూ కూడా మీటింగ్ హాల్లోనే ఉన్నారు, మీరు వస్తే మీటింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పి అనగానే అయితే పద అని చెప్పేసి భూమిని తీసుకుని కాన్ఫరెన్స్ హాల్కి వచ్చేస్తాడు గగన్. ఇంకా ప్రొజెక్టర్ వేసి తను చేసే ప్రాజెక్ట్ కోసం అంతా కూడా చాలా డీటెయిల్డ్గా మరి ఆ వచ్చిన క్లయింట్స్ అందరికీ కూడా క్లియర్ కట్గా ప్రాజెక్ట్ కోసం చెప్తూ ఉంటాడు. ఆ చుట్టుపక్కల గ్రామాలకి గ్రామాల కోసం, ఆ కొండ కోసం అదంతా చెప్తూ ఉంటే చాలా ఉత్కంఠగా చాలా విధిగా వింటూ ఉంటారు వాళ్ళు. పక్కనే భూమి కూడా గగన్ చెప్పే స్టోరీ అంతా వింటూ ఉంటుంది. కానీ తనకి ఒక మెరుపు లాంటి ఆలోచన వస్తుంది. ఇలాంటి ఆలోచన చేస్తే ఆ ఆ కొండని తొలగించకుండా ఎన్ని ఎన్ని ఎలా చేయాలి అవన్నీ కూడా తన మైండ్లో, ఎందుకంటే తను ఆల్రెడీ మరి వాళ్ళు తను పెంచిన వాళ్ళ ఇంటి దగ్గర అంతా విలేజ్ వాతావరణం కాబట్టి వాళ్ళ అభిరుచులు అలవాట్లు అన్నీ భూమికి తెలుసు కాబట్టి అక్కడ ఉన్న లోతుపాతులు అన్నీ కూడా గగన్కి చెప్తూ ఉంటుంది. ఇలా చేస్తే బాగుంటుంది సార్, అలా చేస్తే బాగుంటుంది సార్ అని చెప్పేసి మీటింగ్ అందరి మధ్యలో నేను మాట్లాడొచ్చా అని చెప్పి చెప్పడంతో గగన్కి ఆ తను చెప్పే విధానం అంతా నచ్చుతుంది. చాలా బాగా చెప్పింది, అవును ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా ఎందుకు ఆలోచించకూడదు అని చెప్పి అనుకుని వెల్డన్ భూమి, చాలా బాగా చెప్పావు అని క్లాప్స్ కొడతాడు భూమి కోసం. మొదటిసారి మొదటిసారి మొదటి మీటింగ్లోనే భూమి మరి అద్భుతంగా అదరగొట్టేసింది. అలా అదరగొట్టిన తర్వాత ఇంకా క్లయింట్స్ అందరూ కూడా చప్పట్లతో బాగా కొడుతూ ఉంటే అప్పుడే అకస్మాత్తుగా అక్కడికి మేనేజర్ వస్తాడు. రావడంతోనే మే కమిన్ సార్ అనుకుంటూ రావడంగానే ఇంకా సార్ కొంచెం భూమితో వర్క్ ఉంది, భూమి భూమిని పంపిస్తారా అని చెప్పి అంటాడు. సరే you carry on అని చెప్పేసి గగన్ అనగానే భూమి ఆ కాన్ఫరెన్స్ హాల్లోంచి బయటకు వస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నర్సు ఇంకా ఏడ్చుకుంటూ వాళ్ళమ్మని ఎలాగైనా ఈ డబ్బులు నాకు వచ్చే విధంగా చూడు స్వామి అని వీధి చివర ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని నెమ్మదిగా వస్తూ ఉంటుంది. మరి అక్కడే ఉన్న ఇంకా శరత్చంద్ర ఇంట్లోకి రానివ్వకుండా మరి అపూర్వని బయటే ఉంచేసరికి ఇంకా యాక్చువల్గా నర్సు రావడం రావడంతోనే ఒక్కసారిగా చూసి చాలా షాక్ అయిపోతుంది అపూర్వ. దీని పీడ విరగడైపోయింది, దీనికి లాస్ట్ అండ్ ఫైనల్ పేమెంట్ కూడా చేశాను, ఇంకొకసారి ఇంటి దగ్గరికి రావద్దు, ఏదైనా ఉంటే నాకు ఫోన్ చెయ్యని చెప్పాను, కానీ ఇది డైరెక్ట్గా ఇంటికే వస్తుందేంటి అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. ఇంకా ఇదేనా ఈ ఇల్లు కాదా అని వెతుక్కుంటూ ఉంటుంది నర్సు. ఇంకా వెంటనే అపూర్వ కనపడంగానే అమ్మయ్యా కనిపించింది అని చెప్పేసి నెమ్మదిగా వస్తూ ఉంటుంది. ఇంకా ఏయ్ ఆగు అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఏంటి నీకంతా సెటిల్మెంట్ అయిపోయింది కదా, మళ్ళా వచ్చావేంటి?
అవును మేడం, సెటిల్మెంట్ అయిపోయింది, కానీ నాకు అర్జెంటుగా లక్ష రూపాయలైతే కావాలి. లేకపోతే మా అమ్మ బ్రతకదన్నారు. ఇప్పుడు మీరు నన్ను ఆదుకోకపోతే మీరు చేసినదంతా నేను అన్ని ప్రూఫ్స్తో సహా మీ మీ ఆయన గారికి అప్పచెప్తాను. లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో సరెండర్ చేస్తాను. నాగు గారిని మీరు ఎంత పబ్లిక్గా చంపారో అదంతా వీడియో చాలా క్లియర్గా ఉంది. మరి అది చూపించి మీరు జైలుకి వెళ్ళిపోవటం ముఖ్యమా? నాకు కావాల్సిన లక్ష రూపాయలు మీరు సహాయం చేస్తే, మా అమ్మని బ్రతికిస్తే నాకు ఏ బాధ ఉండదు కదా మేడం. ఒక్క నిమిషం ఆలోచించండి. ఏంటే నీ లక్షల గొడవేంటి? నా బ్రతుక్కి నేనే ఇంట్లో నుంచి గెంటేస్తే బయటున్నాను. అలాంటిది ఇప్పుడు నీకు లక్ష రూపాయలు తీసుకురావాలా ఇప్పటికిప్పుడు అని చెప్పేసి అంటుంది. మీరు తలుచుకుంటే ఏముంది మేడం, బ్యాంకుల్లో బ్యాలెన్స్లో మీకు మూగులు మూలుగుతూ ఉంటాయి. ఒక ప్రాణం కాపాడిన వాళ్ళు అవుతారు. మళ్ళా జన్మలో మీకు ఆ హత్య కోసం నేనేం మాట్లాడను. కానీ మీరు గనక నాకు పేమెంట్ ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని సెండ్ చేస్తాను. నువ్వేమన్నా చేసుకోవే, ఎట్టి పరిస్థితుల్లో కూడా నా దగ్గర ఇప్పుడు రూపాయి కాదు కదా, అర్ధ రూపాయి కూడా లేదు. మేడం ఇంకొకసారి ఆలోచించండి. ఎమోషనల్ అనుకుంటున్నారు, ఇదేమన్నా అనుకుంటున్నారు. ఈ వీడియోని ఎవరి దగ్గర తీసుకెళ్ళినా మీరు కటకటాల్లోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మీ కూతురన్నా మీ వారన్నా ఎవరన్నా కానీ మీరేమీ చేయలేరు. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి అని చెప్పేసి అంటుంది. ఏంటి ఆలోచించేది? నీకేమన్నా నేను రిజర్వ్ బ్యాంక్లా కనిపిస్తున్నానా? నీకు సమస్య వచ్చినప్పుడల్లా పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చేస్తున్నావు. ఛీ, డబ్బు మనుషులే మీరు. ఏంటి మేడం, మేం డబ్బు మనుషులమా? మేము జీతానికి పని చేసుకుని బ్రతికేవాళ్ళం. ఎవరి ప్రాణాలు తీయాలని, ఎవరు ఆస్తో కాజేయాలని మాత్రం లేదు మేడం. ఇప్పుడు మీరు అనుభవించేదంతా మీరు మీకు ఎలా వచ్చిందో మీ జీవితాన్ని ప్రశ్నించుకుంటే మీకే అర్థమవుతుంది. కానీ నేను అలా కాదు. కష్టార్జితం చదువుకుని ఉద్యోగం సంపాదించి నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను. ఇప్పుడు మా అమ్మ పరిస్థితి ఘోరంగా ఉంది. అందుకే డబ్బుల కోసం వచ్చాను. మీలాంటి వాళ్ళ దగ్గర తీసుకోకూడదనే అనుకున్నాను. అలాంటిది నా పరిస్థితి అది కాదు కదా అని చెప్పి అంటుంది. ఇంకా ఆ విషయంలో అపూర్వ గట్టిగా మాట్లాడినా సరే భయపడుతూ ఉంటుంది. ఏమో ఎవరి దగ్గరికి వెళ్ళినా, ముఖ్యంగా భూమి చూస్తే ఆ వీడియోని అదంతా ఇప్పుడే నన్ను తీసుకెళ్ళి పోలీసులకు అప్పచెప్తుంది. ఏం చేయాలి అని చెప్పి అనుకుంటుంది. నాకు సమయం ఇవ్వు, ఆలోచిస్తాను, ఇప్పుడైతే నా దగ్గర లేవు అని చెప్పి అంటుంది. నేను ట్వంటీ ఫోర్ అవర్స్ టైము, ఆ టైంలో నాకు మీరు ట్రాన్స్ఫర్ చేసినా చేశారు, లేదంటే నెక్స్ట్ డే మార్నింగే పోలీస్ ఎస్ఐ చేతిలో ఈ వీడియో ఉంటుంది అని చెప్పేసి అక్కడి నుంచి నర్సు వెళ్ళిపోతుంది. ఒసేయ్ నువ్వు నన్నే బ్లాక్మెయిల్ చేస్తావా? నిన్ను అసలు నాగుగాడిని కాదే, నిన్ను లేపేయాల్సింది. అలాంటిది వాడిని వాడిని లేపేశాను, సాక్ష్యమే దొరకదనుకున్నాను. కానీ అసలు సాక్ష్యమంతా హాస్పిటల్లో నీ దగ్గరే ఉండిపోయింది. నిన్ను లేపేస్తే అయిపోయేది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి మేనేజరు భూమిని లోపలికొచ్చి తనతో పాటు తీసుకెళ్తాడు. తను మాట్లాడుతూ ఉంటుంది. ఏవో కొన్ని ప్రశ్నలు వేసి ఏంటమ్మా అదమ్మా ఇదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. మీటింగ్లో వచ్చిన పాయింట్స్ అన్నీ కూడా మొత్తం రికార్డ్ చేసి మనకి అందరికీ కూడా వాళ్ళందరికీ పాంప్లెట్స్ ఇవ్వాలి అని చెప్తూ ఉంటే తన హెయిర్ స్టైల్ అంతా కిందకి ఇలా ఉండేసరికి ఇలా ఫ్యాన్ గాలికి హెయిర్ అంతా డిస్టర్బ్ అవుతూ ఇలా పడిపోతూ ఉంటే అతను మరి ఏమనుకున్నాడో తెలీదు మేనేజరు ఒకసారిగా భూమి చేయి మీద పట్టుకుని తన హెయిర్ని ఇలా సరిచేసినట్టు చేసేసరికి ఆల్రెడీ మీటింగ్లో ఉన్న గగన్ మిర్రర్లో నుంచి తొంగి చూస్తాడు, భూమితో ఏం డిస్కస్ చేస్తున్నాడా అని. ఇంకా వెంటనే చూసి ఒక్కసారిగా అలా చేయి పట్టుకునేసరికి గగన్ ఆవేశం కంట్రోల్ తప్పిపోతాడు. స్పీడ్గా వస్తాడు. ఏయ్ ఏం చేస్తున్నావు, భూమిని టచ్ చేసావేంటి అని చెంప పగల కొడతాడు. ఇంకొకసారి లేడీస్తో మాట్లాడేటప్పుడు కనీసం ఫోర్ నాలుగు అడుగుల దూరంలో ఉండి మాట్లాడడం నేర్చుకో. అసలు ఏంట్రా నువ్వు మామూలుగా చెయ్యేసి మాట్లాడటం ఏంటి, చెయ్యి పట్టుకోవటం ఏంటి? భూమి నా పర్సనల్, భూమి నా పిఏ. తనతో మాట్లాడినా తనకు వర్క్ చెప్పాలనుకున్నా నేను తప్ప మీరెవ్వరూ చెప్పకూడదు. మీకు కావాలంటే సపరేట్గా ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళతో వర్క్ చేయించుకో. భూమి మాత్రం నాకే వర్క్ చేయాలి అని చెప్పేసి ఈ చెంప ఆ చెంప వాయించేసరికి భూమి ఒక్కసారిగా ఆనందం పడుతుంది. గగన్ గారు నన్ను ఇలా టచ్ చేస్తేనే ఊరుకోలేదు, ఇంకా నయం ప్రాణాలు తీసేస్తానన్నారు. అంటే నన్ను చచ్చేంతగా ప్రేమిస్తున్నారన్నమాట. మీ మీ గుండెల నిండా నేనే ఉన్నాను, కానీ పైకి మాత్రం నేనంటే ఏదో ఇష్టం లేనట్టు కోపంగా భయంకరంగా ప్రవర్తిస్తున్నారు. నాకు అర్థమైంది మీ ప్రేమ ఎంత బలమైనదో అన్నది. నాకు ఇదే కదా కావాలి, ఈ ప్రేమ కోసమే చూస్తున్నాను. కానీ త్వరలోనే నాన్నని నేను మిమ్మల్ని కలపాలి అని చెప్పేసి అనుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది. సారీ సార్, నేను కావాలని, నువ్వు కావాలని చేసావో కావా అనుకుని చేసావో నాకు అనవసరం, గెట్ అవుట్ అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఇంకా వెంటనే భూమి అక్కడే ఉండి, సార్ ఏంటి భూమి, ఏంటి ఇలాగైనా ఉండేది? ఎదుటి వాళ్ళు మన మీద కనీసం ఈగ వాలితే మనం ఏం చేయాలో తెలుసు కదా, అది నేను చేశాను, నువ్వు చేయాల్సిన పని అనగానే, అంటే సార్ అంటే కాదు కొంటే కాదు, పద మీటింగ్కి అని చెప్పేసి తన మీటింగ్ హాల్లో తీసుకువెళ్తాడు. ఇంకా భూమి మీటింగ్ అయ్యేంత వరకు అక్కడే ఉండి వాళ్ళందరూ కూడా భూ గగన్ని పట్టుకుని చాలా చాలా ఎప్రిషియేట్ చేస్తారు. నిజం you are great sir, అసలు మీ పిఏ గారు ఇంకా గ్రేట్, తను ఇంత చిన్న ఏజ్లో ఇంత బ్రాడ్ మైండెడ్తో ఆలోచించి ఇంత రెస్పాన్సిబుల్గా చేసింది, ఎన్ని చెప్పింది పాయింట్స్ మాకు చాలా, ఈ ప్రాజెక్ట్కి తిననే అపాయింట్ చేయండి, మాకే సమస్యలు ఉన్నా ఏమన్నా మాట్లాడాలన్నా తిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా ఈ ప్రాజెక్ట్ మేడంని మా ప్రాజెక్ట్కి పంపించండి, మా సైట్ చూసి అక్కడ మాకు కూడా సజెషన్స్ అవి ఇవ్వాలంటే ఇస్తుంది అనగానే ఇంకా గగన్ నవ్వుతూ ఉంటారు. భూమి క్రేజ్ ఎంతగా పెరిగిపోయింది, భూమిని అసలు జాబే ఇవ్వకూడదనుకున్నాను, అలాంటిది మరి ఈ రోజున ఇంతమంది క్లయింట్స్తో బా క్లాప్స్ కొట్టించుకుంది భూమి. నిజమే, తనకి ఇంకా ఇంకా రెస్పాన్సిబిలిటీస్ ఇస్తే ఇంకా బాగా నేర్చుకుని చేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వాళ్ళందరినీ కూడా మాట్లాడి ఇంకా అందరూ వెళ్ళిపోయినప్పుడు భూమిని అందరూ కూడా చెప్పేసి వెళ్తారు. ఇంకా భూమి, అమ్మయ్యా అయినా అదేంటి సార్ అలా కొట్టేశారు అని చెప్పి అడుగుతుంది. మరి నిన్ను ముట్టుకుంటే ఊరుకుంటాననుకున్నావా, నేను మీకేమవుతానని? ఆపు భూమి, నోరు మూసుకుని ఆగు అని చెప్పేసి అంటాడు. అదేంటి సార్ అలా అంటారు, మరి లేకపోతే వాడేంటి, వాడి ఏజ్ ఏంటి, వాడి గేజ్ ఏంటి, వాడొచ్చి ఎంత దూరంలో మాట్లాడాలి అనగానే, ఎనీహో ఏదేమైనా thank you sir అని చెప్పి అంటుంది. థ్యాంక్సా, నాకెందుకు thanks? అదేంటి సార్ thanks చెప్పొద్దా? Thanks ఖచ్చితంగా చెప్పాలి, మీరు నన్ను నా మనిషి అన్నారు కదా అని చెప్పి అనగానే, అలా అన్నానా? అయ్యో కోపంలో అన్నవన్నీ మర్చిపోతారా మీరు, అంటే మనస్ఫూర్తిగా అనలేదా అనగానే, అనుంటానేమో, కానీ నాకు చాలా సంతోషంగా ఉంది సార్ ఈరోజు అని చెప్పి గగన్ దగ్గరికి వెళ్ళి I love you అని చెప్పాలని చెప్పి అన్నంత ఫీలింగ్ వస్తుంది భూమికి. ఇంకా సరే రేపటి వర్క్స్ ఏమున్నాయి చెప్పు అని చెప్పేసి అనగానే ఇంకా రేపు ఏమేం చేయాలో అన్నీ కూడా నోట్ చేసుకుని భూమి చెప్తుందనమాట. ఇంకా చూడు భూమి, త్వరలోనే నువ్వు మనం టేకప్ చేసిన ఈ ప్రాజెక్టుకి హెడ్గా నువ్వు ఉంటావు, నీ కింద నేను ఇంకా ఎంప్లాయీస్ని ఇస్తాను, వాళ్ళ ద్వారా అప్పుడప్పుడు ఆ సైట్ సీయింగ్ కూడా వెళ్ళాలి, అక్కడ ఎలా జరుగుతుంది ఏంటన్నది మొత్తం సర్వే చేయాలి అని చెప్పేసి అంటాడు. సార్ మీరు కూడా వస్తారు కదా అంటుంది. ఏ నేను రాకపోతే వెళ్ళవా? వెళ్తాను, మీరు వస్తే బాగుంటుంది కదా. అదేంటి బాగుండడం ఏంటి అని చెప్పి అనగానే, వర్క్ వర్కే, పర్సనల్ పర్సనలే, అని చెప్పేసి అంటారు. మొదటిసారి మీరు రావాలి సార్, ఆ తర్వాత మీరు రాకపోయినా నేను కంప్లీట్ చేస్తాను అని చెప్పి అంటుంది. సరే చూద్దాంలే అని చెప్పేసి గగన్ అని చెప్పి అంటాడు. ఇంకా సరే అని చెప్పి భూమి బయటకు వస్తుంది. ఇంకా రాత్రి అవ్వంగానే అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ దాటితే నా భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుంది. కనీసం నక్షత్ర కన్నా చెప్పాలి అంటే నన్ను అసహించుకుంటుంది. ఏంటి నువ్వు ఒక మనిషిని చంపావా అని చెప్పి అడుగుతుంది. ఇంకా అప్పుడే అక్కడికి వస్తుంది గోరింటాకు పిన్ని. ఏంటమ్మాయి ఒళ్ళు చల్లబడిపోతుంది, చెమటలు పట్టేస్తున్నాయి, ఏమైంది? ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకోటి ఉంటుందా? ఇలా మీ ఇంట్లోంచి గెంటేశాకే ఇలా ఉంది నీ పరిస్థితి, ఇంకా దేనికోసం ఆలోచిస్తున్నావు? అయినా ఆ భూమిని బయటకు గెంటు అపూర్వ అంటే చేయలేకపోయావు, అది నిన్నే గెంటిచ్చేసేలాగా చేసింది అని చెప్పి అనగానే ఇప్పుడు ఈ చిక్కుని నేను ఎలా విప్పుకోవాలి, ఎలా ఎలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే భూమి వస్తూ ఉంటుంది. చూసి బాగా అపూర్వం చూసి చాలా కోపంగా చూస్తుంది. చూసి చాలామందికి వాళ్ళ జీవితం కళ్ళకు కనపడుతున్నా కానీ ఇంకా ఏదో సాధిద్దామని చెప్పేసి అనుకుంటారు అని చెప్పేసి అనగా, ఏ భూమి నువ్వు నన్నేనా అంటున్నావు? నిన్నే అంటున్నాను, లేకపోతే ఇంకా ఏంటి? నన్ను చూసి కోపంగా చూసి నిజంగా నిన్ను బాగా ఇరికిచ్చానే, నాన్న ముందు నువ్వు నన్నే కొట్టబోతావా? అందుకే ఇరికిచ్చేశాను, ఇప్పుడు ఇంట్లో స్థానం లేకుండా చేశారు. నువ్వు చేసిన అరాచకాలు మామూలుగా ఉన్నాయా? నన్నే స్టే పోలీస్ స్టేషన్లో పెట్టించాలని చూసావు. దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు కదా, అందుకే నిన్ను బయటకు గెంటేసేలాగా నేను చేశాను అని చెప్పేసి అంటుంది. చూస్తూ ఉండవే, నువ్వు ఇలాగే విర్రవీగుతూ ఉన్నావు కదా, నీకేం జరగాలో నేను ఆలోచిస్తాను అని చెప్పి అనుకుంటుంది. ఇంకా లోపలికి వెళ్ళంగానే గగన్ ఫోన్ చేస్తాడు. ఇంకా గగన్ ఫోన్ చేయంగానే ధరణిలాగా భూమి మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడే కదా సార్ అని చెప్పి అనబోయి, అమ్మో గుర్తుపట్టేస్తారు, సార్ అనకూడదు, ఏంటి అని మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా అక్కడికి అప్పుడే చెర్రీ వస్తాడు. భూమి అని చెప్పి అనగానే ఫోన్ ఎవరు అని చెప్పి అడుగుతాడు. ఏముందిలే చెర్రీ ఫోను అని చెప్పి అనగానే, ఇంతకీ మీ ఆఫీస్ దగ్గరికి రావాలనుకుంటున్నాను అని చెప్పి అనగానే, అబ్బే వద్దులే చెర్రీ అని చెప్పి అంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. భూమిని బాగా ప్రేమిస్తున్న గగన్.